అంటే జీరో పెట్టుబడితో ఏమాత్రం డబ్బులు కూడా పెట్టకుండా డిస్ట్రిబ్యూషన్ రంగంలో మనం బిజినెస్ చేసి డబ్బులు బాగా సంపాదించుకోగల ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా అనమాట ఇది. నేను ఆల్రెడీ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి రీసెర్చ్ అంతా చేసి వీడియో చేస్తున్నా కాబట్టి ఒక్క యాభై లైకులు అడుగుతున్నా నేను మిమ్మల్ని అంతే. ఈ వీడియోకి ఒక యాభై లైకులు ఇవ్వండి. దీని గురించి మీకు full and out and out details చెప్తా. సో దీంట్లో హై ప్రాఫిట్స్ని సంపాదించుకునే విధంగా ఈ డిస్ట్రిబ్యూషన్ని మనం తీసుకొస్తుంది మన దగ్గరికి టెక్స్ఫై అనేటువంటి ఒక సంస్థ. మనందరికీ తెలుసు, ఏ చిన్న వ్యాపారం అయినా సరే లేదా పెద్ద వ్యాపార రంగం అయినా ప్రొడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకెళ్లాలంటే ఎక్కువగా వాళ్ళు ఆధారపడేది డిస్ట్రిబ్యూటర్స్ గురించే. సో ముఖ్యంగా గార్మెంట్స్ వస్త్ర వ్యాపారంలో డిస్ట్రిబ్యూటర్ల శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ కమిషన్ కానీ పర్సంటేజ్ కానీ. సో ఇట్లాంటి దాంట్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం అంటే అంత ఈజీ ఏమీ కాదు. కానీ ఎక్కువ మొత్తంలో డబ్బులు కట్టడం కాకుండా మళ్ళీ దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి సరుకు కొనుక్కోవడం, తెచ్చిన సరుకు పెట్టుకోవడానికి గోడౌన్ కావాలి, దాని మీద డబ్బు పెట్టాలి. ఇలా ఒకటి కాదు, ఇక హిస్టరీ తిరిగేస్తే బోల్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది ఏదైనా డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే, ఎస్పెషల్లీ గార్మెంట్లో. సో ఇలాంటి టైంలో ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా, మెయింటెనెన్స్ ఆఫ్ స్టాక్ లేకుండా, గోడౌన్ లేకుండా ఏదైనా సంస్థ ఆఫర్ ఇస్తే కాస్త కన్ఫ్యూజింగ్ అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఆల్రెడీ చేసిన వాళ్ళతో మాట్లాడాను నేను. సో టెక్సిఫై అనేటువంటి ఈ కంపెనీ ఒకే ప్లాట్ఫామ్ మీదకి మ్యానుఫ్యాక్చర్స్ని, రిటైలర్స్ని తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ కైండ్ ఆఫ్ థింగ్ తీసుకొచ్చారు. వస్త్ర వ్యాపార రంగంలో ఇది ఒక కొత్త ట్రెండ్ కింద మనం డెఫినెట్లీ చెప్పుకోవచ్చు అనమాట. సో జనరల్గా ప్రొడక్ట్స్ కావాలంటే రీటైలర్స్, డిస్ట్రిబ్యూటర్ల మీద ఆధారపడడం అనేది, లేదా దూర ప్రాంతాలకు వెళ్ళి వివిధ ప్రదేశాలన్నీ తిరిగి ఎక్కువ మొత్తంలో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ భరిస్తూ ప్రొడక్ట్స్ని వారి షాప్ దగ్గరికి తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా తెచ్చిన వాటిని మళ్ళీ గోడౌన్స్లో స్టోర్ చేసుకోవడం, మెయింటైన్ చేయడం ఇదంతా చేస్తూ ఉంటారు. ఇందులో అమ్ముడు అయ్యేవి, ఓల్డ్ స్టాక్గా మిగిలిపోయేవి కూడా ఉంటాయి. సో వీటన్నిటికీ చెక్ పెడుతూ టెక్స్ఫై అనేటువంటి కంపెనీ మ్యానుఫ్యాక్చర్స్ తమ యొక్క కంపెనీని టెక్స్ఫై కంపెనీలో పెట్టడం, రీటైలర్స్ తమకు కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ని సైట్లో చూసి ఆర్డర్ చేసుకోవడం ఇట్లా జరుగుతుంది అనమాట. సో ఒక్కసారి ఆర్డర్ చేసుకున్న తర్వాత నాలుగు నుంచి తొమ్మిది రోజుల్లో వాటి ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చేస్తున్నాయి. సో ఇలా ఎన్నో సదుపాయాలతో మన దగ్గరికి వచ్చింది టెక్స్ఫై. సో ఇన్ని ఆన్లైన్లో జరిగిపోతే మధ్యలో డిస్ట్రిబ్యూటర్లో ఏం పని ఉంటుందని మనకు డౌట్ వస్తుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు శాంపుల్ పీసెస్ని మెయింటైన్ చేస్తూ, కొన్ని పీసెస్ మెయింటైన్ చేస్తూ మన చేతిలో ఉన్న రిటైలర్స్కి ఆర్డర్స్ని ప్లేస్ చేస్తే సరిపోతుంది. ఇది ఒక్కటి చేస్తామే మన పని ఈ బిజినెస్లో. వాళ్ళు చేసేటువంటి టర్న్ ఓవర్ నుంచి మనకి త్రీ పర్సెంట్ మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రిటైలర్ మన ద్వారా లక్ష రూపాయల టర్న్ ఓవర్ని చేస్తే అందులో three percent of the commission అంటే మూడు వేలు మనకు అందుతుంది అనమాట. అదే రిటైలర్ అంటే ఎంతో మంది రిటైలర్ ఉంటారు, అందరూ కలిపి ఒక ఐదు లక్షలు చేస్తే గనక అందులో three percent of the commission అంటే పదిహేను వేలు మళ్ళీ మనం సొంతం చేసుకోవచ్చు, బిజినెస్ అంతా వాళ్ళదే. అదే రిటైలర్స్ అందరూ కలిపి ఒక పదిహేను లక్షలు కనుక చేస్తే అందులో త్రీ పర్సెంట్ మళ్ళీ నలభై ఐదు వేలు మనకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ రకంగా మనం బిజినెస్ అనేది చేస్తారు వీళ్ళు. సో, నేను ఫోన్ నంబర్ అది ఇచ్చాను. ఈ సీఈఓ డైరెక్ట్‌గా రఘునాథ్ ఆయన పేరు. ఆయనతో మాట్లాడి ఫోన్ నంబర్ అది ఇచ్చి ఆయన కాంటాక్ట్ అవ్వండి. అది వెబ్‌సైట్ ఓపెన్ చేయండి. Texify Texify dot com T E X F I dot com దాంట్లో ట్రై చేయండి. కాంటాక్ట్ చేయండి. మాట్లాడండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతది. మిస్ అవ్వకుండా ట్రై చేయండి.